Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజు కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ రోజు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున మన తెలంగాణలో ఎంతమందికి అయితే వస్తున్నాయి, అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అడుగుతున్నారు. మనకైతే ఈ రోజున ఒక లిస్ట్ కూడా అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి ఆ అప్డేట్ ప్రకారంగా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో మీరు ఏం చేస్తారంటే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేస్తే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇప్పుడైతే పాయింట్ అయితే మాట్లాడదాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అయితే హామీ అయితే ఇచ్చిందండి. హామీ ప్రకారంగా ఇప్పటికే మన తెలంగాణలో రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉంది. కానీ మన తెలంగాణలో దీనికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చే బడ్జెట్ విషయంలో కేటాయించారు. కానీ మన రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అయితే రాలేదండి. ఎందుకంటే మన తెలంగాణలో బడ్జెట్ సమావేశం ఏదైతే జరిగిందో అప్పుడే దీనికి సంబంధించిన బడ్జెట్ కేటాయించి పద్దెనిమిది వేల కోట్లని మనకైతే ఆ రోజున చాలా పెద్ద అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత నుంచి ఏమైనా డబ్బులు వచ్చాయంటే ఏమాత్రం రాలేదండి. జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు దీని పథకాన్ని ప్రారంభించిన రోజున ఏమన్నారంటే, ఇప్పుడు రాత్రి నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, ఆ రోజు కూడా రాలేదు. మనకి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపు ఒక డెబ్బై శాతం వరకు అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. మిగతా వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇప్పుడు దాకా అయితే రాలేదు. ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. సో ఈ వారంలో వచ్చేసి మనకైతే వచ్చే అవకాశం అయితే చాలా ఉందండి. సో ఈ రోజున అయితే రాకపోవచ్చు, కానీ రేపటి నుంచి మన తెలంగాణలో ఐదు నుంచి మనకైతే ఏడు ఎకరాలు కలిగిన వారికైతే ఈ వారం రోజులైతే పూర్తి స్థాయిలో అందరికైతే ఒప్పజెప్పేస్తాం. అది కూడా ఎవరైతే వ్యవసాయం ఎప్పుడైతే చేస్తున్నారో వానాకాలం సీజన్ కాకుండా ఇప్పుడు యాసంగి సీజన్ అయితే వేసిన రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇచ్చే విధంగా ఈసారి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి నిర్ణయం అయితే తీసుకుందని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఈ రోజు నుంచి మరొక శుభవార్త అనుకోవచ్చు. అందరికైతే మనకైతే రేపటి నుంచి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా వచ్చేసి మన ఛానల్ ద్వారా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మనమైతే చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే పొందొచ్చండి. సో రేపటి రోజున ఎంతమందికి అయితే వచ్చిందో వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే చెప్తే మన తోటి రైతులు కూడా చూసుకుంటారు, ఓకేనా. గతంలో కూడా వచ్చినప్పుడు అయినైతే మనైతే స్క్రీన్ షాట్ కూడా మన ఛానల్ ద్వారా అయితే మీకైతే అందించడం అయితే జరిగింది. సో మీరైతే కంపల్సరీ కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.